Karimnagar housing board colony Veerabrahmendra Swamy అనాథ వృద్ధుల ఆశ్రమంలో K P charitable trust chairman Ponnala Tirupati ఆధ్వర్యంలో వేములవాడకు చెందిన అల్లుళ్ల రామ్రెడ్డి రేణుకారెడ్డి కుమారుడు తరుణ్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనాథ వృద్ధుల మధ్య నిరాడంబరంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని తరుణ్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మి, సుశీల, భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.
వారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఇక్కడ ఉన్న ఒక యాభై మందికి అన్నదానం నిర్వహించడం జరిగింది. మరి వాళ్ళు తరుణ్ రెడ్డి ఇలాంటి జన్మదినాలు మరిన్ని జరుపుకొని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మేము ఈ కార్యక్రమం చేపట్టినాం. మరి వేములవాడ వాస్తవ్యులు karimnagarకి వచ్చి ఇలాంటి మంచి కార్యక్రమం మా కేపీ చారిటేబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. అలాగే మా ట్రస్టు అనేక కార్యక్రమాలు చేస్తుంది. పూజ్యులు మా అన్నగారు నందెల్లి ప్రకాష్ అన్నగారి స్ఫూర్తితో రెండు వేల పదిహేడులో ఈ కేపీ చారిటేబుల్ ట్రస్ట్ మేము స్థాపించినాము. అప్పటి నుండి అనేక కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, వృద్ధులకు, అనాథలకు ఇలాంటి సేవా కార్యక్రమంలో మేము ముందున్నాము.